శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో దాములూరు కోడేరు అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ప్రతిష్టకి రావడం జరిగింది. ఈ ఆలయం దగ్గర ఈ ప్రతిష్టకి ఆలయం పక్కనే శ్రీ పార్వతీ సమేత సంగమేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఉంది. ఆ ఆలయాన్ని మనం ఈరోజు దర్శించబోతున్నాం. ఈ ఆలయం చుట్టుపక్కలంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని నదులు వాగులు కూడా కలుస్తాయి కాబట్టి ఇక్కడ స్వామిని సంగమేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైనటువంటిది. దీన్ని ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితమే ప్రతిష్ఠించి అప్పటి నుంచి కూడా ఎంతోమంది భక్తులు పూజ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి శివరాత్రి నాడు దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మంది జనం వస్తారని ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఈ ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శిద్దాం. ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకోండి అందరూ కూడాను. అలాగే ఈ ఆలయంలో చాలామంది దేవతలు ఉన్నారు. అందరికీ కూడా నమస్కారం చేసుకుందరు. కానీ మనం ఆలయంలో స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. ముందుగా గణపతి, ఆదో పూజ్యో గణాధిప. మనం ఏ కార్యక్రమాలు చేసినా కూడా ముందుగా మనం గణపతిని పూజ చేయాలి కాబట్టి ముందుగా గణపతి దర్శనం. అదిగోండి, దండం పెట్టండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధంగా గణపతికి నమస్కారం చేసుకుని ఆ పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ముందుగా ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలి అంటే ఆయనకు ముందు ఉండేటువంటి నందిని ముందుగా నమస్కారం చేసుకోవాలి. అప్పుడు చెప్పేటువంటి శ్లోకం నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య పూజార్థం అనుజ్ఞాం ధాతుమర్హసి అని చెప్పి ఈసారి స్వామివారిని దర్శనం చేసుకుందాం. అడిగోండి ఆ పరమేశ్వరుడు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ పార్వతీ సమేత సంగమేశ్వర స్వామినే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఇంకా అమ్మవారిని కూడా చూపిస్తాను. అదిగోండి అమ్మవారు ఆ పార్వతీదేవి. నమస్కారం చేయండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి మిగిలిన దేవతలను కూడా నమస్కారం చేసుకుందాం ఇప్పుడు.
ఇక్కడ నవగ్రహాలు, అలాగే ఆంజనేయ స్వామి అందరినీ కూడా నమస్కారం చేసుకుని ఇదిగో నవగ్రహాలు. ఈ నవగ్రహాలను ప్రతిరోజు కూడా ఒక్కసారి తలుచుకుని నమస్కారం చేసుకున్నట్లయితే మన జాతకంలో ఉన్నటువంటి ఎన్నో రకాల దోషాలన్నింటిని కూడా నివారణ చేస్తారు ఈ నవగ్రహాలు. వాళ్ళకి నమస్కారం చేసుకోండి. అప్పుడు ఈ ఒక్క శ్లోకాన్ని అందరూ కూడా చెప్పుకోండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకంతో తొమ్మిది గ్రహాలకి కూడా నమస్కారం చేసుకునే ఫలితం వస్తుంది కాబట్టి స్వామికి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ సంగమేశ్వర స్వామి వారి ఆలయంలోనే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్టుగా ఆ శివుడి పక్కనే ఆ విష్ణుమూర్తి ఆలయం కూడా ఉంది. ఈయన పేరు చెన్నకేశవ స్వామి. ఈ ఆలయం ప్రస్తుతానికి మూసుంది కాబట్టి బయట నుంచే నమస్కారం చేసుకోండి. చెన్నకేశవ స్వామినే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలాగే ఈ పక్కన చాలా అత్యద్భుతంగా ఉన్నటువంటి ఒక ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంది. దాన్ని కూడా చూడి నమస్కారం చేయండి. ఈయన పేరు దాస ఆంజనేయ స్వామి వారు. ఈయన నమస్కారం చేసుకుంటే మనకి ఎటువంటి భయాలున్నా కూడా తొలగిపోతాయి. దాస ఆంజనేయ స్వామినే నమః. ఇంకా ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంది. ఇక నాగేంద్ర స్వామి వారిని నమస్కారం చేసుకుందాం. నమోస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః అనేటువంటి శ్లోకం చేత మంత్రం చేత స్వామివారిని నమస్కారం చేసుకున్నట్లయితే మన జాతకంలో ఎన్నో రకాల మనకు తెలియనటువంటి కాలసర్ప దోషాలు, అలాగే సంతాన విషయంలో దోషాలు, వివాహ విషయంలో దోషాలు, ఇటువంటి అన్నిటికీ కారణం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఈయనకి నమస్కారం చేసుకోవడం వల్ల అలాంటివన్నీ కూడా చాలా మటుకు తగ్గుతాయి. ఇంకా ఆలయం చాలా విశాలంగా ఉంది. చాలా ప్రకృతి అందాలతోటి చుట్టుపక్కలంతా కూడా ఎంతో ఖాళీగా ఉండి నదులు జలపాతాలతోటి అలాగే ఎన్నో రకాల వృక్షాలతోటి కూడా చాలా అందంగా కనబడుతుంది ఈ ఆలయం. అటువంటి ఆలయంలో ఈ పక్కన ఉత్తరం వైపున ఇప్పుడు మనం వెళ్ళేది ఆ స్వామివారి పార్వతీ సమేత సంగమేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరిగేటువంటి ప్రదేశం. ఇక్కడ ప్రతి మహాశివరాత్రికి అలాగే కొన్ని రోజులు వార్షికోత్సవాలు అని ఉంటూ ఉంటాయి. అటువంటి సమయాల్లో కూడా ఈ కళ్యాణ మండపంలో ఆ స్వామివారి కళ్యాణాన్ని అత్యద్భుతంగా చేస్తూ ఉంటారు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పురోహితులు. అలాగే ఇదంతా కూడా విశాలమైన ప్రాంగణం, కళ్యాణం ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అటువంటి ప్రదేశం అంతటి కూడా చూడడం చూడడం మనకు ఎంతో భాగ్యం అన్నమాట అండి. అలాగే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః అని చెప్పి అందరూ నమస్కారం చేసుకోండి. ఇక ఈ ఆలయంలోనే పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి షష్ఠికి కూడా పంచమి వెళ్ళిన షష్ఠికి ప్రతి షష్ఠికి ఇక్కడ ఒక పాము, పెద్ద పాము వచ్చి ఈ గుడి చుట్టూరా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఈ స్వామివారి దగ్గర కాసేపు ఉండి వెళ్తూ ఉంటుంటండి. ఇక్కడ ఉండేటువంటి స్థానికులు అలాగే అక్కడ ఉండే పురోహితులు కూడా చెప్పడం జరిగింది. ఇదిగోండి ఆ స్వామివారి వాహనం నెమలి వాహనం. అటువంటి మహాపుణ్యక్షేత్రం. ఈ స్వామి చాలా పవర్ఫుల్ అయినటువంటి ఎంతో మహిమగల స్వామి. ఆ స్వామికి నమస్కారం చేయండి. ఓం సం శరవణ భవాయ నమః.
ఇదిగోండి, ఇప్పుడు మనం మనం ప్రతిష్ఠ జరిగేటువంటి ప్రదేశానికి వచ్చాం. ఇదే అండి ఆ దాములూరు గ్రామంలో ఉన్నటువంటి ఆ సంగమేశ్వర స్వామి వారి ఆలయం పక్కన నూతనంగా నిర్మించారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం. ఇది ఇంకా ప్రతిష్ఠ అవ్వలేదు. ఇప్పుడు మనం దీన్ని ప్రతిష్టకి వచ్చినాము. ఈ ఆలయం లోపల ఎలా ఉంది, దీనికి సంబంధించినటువంటి ప్రతిష్టకి ముందుగా వేసేటువంటి యాగశాల అన్నీ కూడా చూద్దాం లోపలికి వెళ్ళి. ఇదిగోండి, ముందుగా ఇక్కడ గోశాల. ఆలయంలోకి రాగానే ముందుగా గోశాల, ఆవును దర్శనం చేసుకోవడానికి ముందుగా గోశాల నిర్మించారు. అలాగే ఇది యాగశాల. ఈ యాగశాలలో అనేక మంది మొత్తం దేవతలందరినీ కూడా అనేక మండపాల్లో ఆవాహన పూజలన్నీ కూడా చేస్తారు. ముందుగా మనం ఈ ఈశాన్య మూల నుంచి ప్రారంభిద్దాం. ఈశాన్య మూల నవగ్రహ మండపం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ మండపం. అలాగే ఇది అంకురారోపణ అంటారు. అష్టపాలికలు, ఎనిమిది పాలికలతో అంకురారోపణ చేశారు. అలాగే ఈ ఆగ్నేయ కోణంలో ఉన్నటువంటి అఖండ దీపస్థాపనకు నమస్కారం చేయండి. అలాగే ఈ మండపాన్ని చతుషష్ఠి యోగిని మండపం అంటారు. అంటే ఈ మండపంలో అరవై నాలుగు మంది దేవతల్ని, యోగిని దేవతల్ని ఆవాహన చేసి పూజ చేస్తారు. అలాగే ఈ నైరుతి వైపు వాస్తు మండపం అంటారు దీన్ని. అంటే వాస్తు దోషాలు ఇవి పోవడం గురించి, వాస్తు బాగుండాలని చెప్పి వాస్తు పురుషుని ఆవాహన చేసి పూజ అది చేస్తారు అక్కడ. ఇక ఈ మండపంలో వాయువ్య దిగ్భాగంలో క్షేత్ర పాలక మండపం అంటారు. ఇక్కడ క్షేత్ర పాలకులందరినీ ఆవాహన చేస్తారు. మన ఆలయానికి ఎలాగైతే కాలభైరవుడు కానీ అలాగే వీరభద్రుడు కానీ క్షేత్ర పాలకులుగా ఉంటారో, అదేవిధంగా ప్రతి క్షేత్రానికి అలాగే ప్రతి ప్రతి గుడికి కూడా ఎవరో ఒకరు క్షేత్ర పాలకులు ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ అందులో ఆవాహన చేస్తారు. ఇక ఈ మండపాన్ని సర్వతోభద్ర మండలం అంటారు. ఈ మండపాన్ని ఐదు రంగులు బియ్యంతో వేసి దానిపైన షట్పంచాశత్ దేవతలు అంటే యాభై ఆరు మంది దేవతల్ని, అలాగే మనం ప్రతిష్ఠ చేసినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారు మిగిలిన దేవతల్ని కూడా ఆవాహన చేసుకుంటాం. ఇక ఇదిగోండి సర్వదేవతా స్వరూపిణి గోదేవి. ప్రతిరోజు కూడా గోదేవతకి నమస్కారం చేసుకోవడం వల్ల మనకు ఉండేటువంటి ఎన్నో రకమైనటువంటి బాధలు తొలగిపోతాయి. ఇదిగోండి, ఈ ఆలయమే మనం ప్రతిష్ఠ చేసేటువంటి రాజ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం చూద్దురు కానీ ఇదిగోండి ఇక్కడ ఆ సింహవాహనం, అమ్మవారి వాహనం ఏంటంటే సింహాన్ని ప్రతిష్ఠ.
ఇక మనం ఆ లోపల ఉండేటువంటి ఆ రాజరాజేశ్వరి అమ్మవారి ప్రతిష్ఠ జరిగేటువంటి ప్రదేశాన్ని చూద్దాం. ఇదిగోండి, ఇక్కడే ఆ అమ్మవారి ప్రతిష్ఠ జరుగుతుంది.
ఇంకా ప్రతిష్ఠ జరగలేదు కాబట్టి ఖాళీగా ఉంది. ఇక్కడే ఆ అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ సింహవాహనాన్ని, అలాగే ఈ ఆలయం అంతా కూడా ఎంతో చక్కగా మీకు అందరికీ చూపించడం జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Thank you.